Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. సో మా వీడియోస్ మీరు చూసి సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా బాగుంటాము. ఈ రోజైతే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా ఫుల్ డే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో ఈరోజు మా సిస్టర్ వాళ్ళైతే వస్తారండి, మా చెల్లెలు అండ్ అలాగే వాళ్ళ పిల్లలు అయితే ఈరోజు వస్తున్నారు. సో ఈరోజు వ్లాగ్ అనేది చాలా బాగుంటుంది మా పిల్లలతో అలాగే మా చెల్లెలతో. సో వ్లాగ్ను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. అలా చూస్తేనే మీరు నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. నేనైతే ఎర్లీ మార్నింగ్ లేసి వాకలు చిమ్మి కల్లాపు చల్లి ముగ్గులైతే పెట్టుకుంటున్నాను. అత్తమ్మనైతే నిద్ర లేపలేదండి, నేనే ఈరోజు మాత్రం చేసేసుకుంటున్నాను. మామూలుగా మేము నైట్ మంచుకాలం కదా నైటే వేస్తాము. సో బట్ నైట్ అయితే వేయలేదండి. అందుకే మార్నింగ్ అయితే కొంచెం తొందరగా లేసేసి నేను ఇక్కడైతే నాకు వచ్చిన పిచ్చి ముగ్గులను అయితే వేసేస్తున్నానండి. నా ముగ్గులు చూసి అస్సలు నవ్వద్దు, ఎందుకంటే నాకు ముగ్గులు అయితే పెద్దగా రావు. ఒకవేళ పెద్ద ముగ్గులు వేసాను అంటే అది యూట్యూబ్లో చూసే వేస్తాను అనమాట. సో నేను ముగ్గులు అయితే వేసేసి ఇక్కడ బియ్యం వేసుకొని బియ్యం అయితే వేస్తూ ఉన్నానండి. అన్నం వండాలి కదా, టిఫిన్ కంటే ముందు తొందరగా అన్నం వండేస్తాను. ఎందుకంటే మీకు చెప్పాను కదండి ముందు వీడియోలో, అత్తమ్మ టిఫిన్స్ తినదు కాబట్టి అత్తమ్మ కోసమే ముందు తొందరగా అన్నం కూర వండేసి ఆ తర్వాతే టిఫిన్ అయితే పెడతాను. సో బియ్యం కడిగి పెట్టాను, ఇంకా పాలు కూడా పొయ్యి మీద పెట్టానండి. బియ్యం అయితే నానుతూ ఉన్నాయి, ఎందుకంటే అవి రేషన్ బియ్యం కాబట్టి మనకు ఎక్కువసేపు నానితేనే అన్నం బాగుంటుంది. సో ఇక్కడ నేనైతే పాలు తరుపుతూ ఉన్నాను. మా ఆయన అయితే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. డ్యూటీకి వెళ్ళిపోయే లోపల ఇంకా నేను అత్తమ్మ పిల్లలే ఉన్నాము. సో పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు నిద్రలేసి. ఇక మా అత్తమ్మ కూడా నిద్రలేసింది, అత్తమ్మ కూడా పాలు ఇచ్చాను, పిల్లలు కూడా పాలైతే ఇచ్చాను. ఇక మా ఆయన నైట్ కందిపప్పు తెచ్చాడనమాట. నేను కందిపప్పు లేదని చెప్పేసరికి కందిపప్పు చారు చేద్దామని చెప్పేసి కందిపప్పు తెస్తే ఇంకా నేను నైట్ డబ్బాలో పోయలేదండి, ఇప్పుడైతే పోసాను. ఇక ఈ కవర్ను కూడా వేస్ట్గా పడేయనండి, ఎందుకంటే మనం తాలింపులు చేస్తాం కదండి, తాలింపులు చేసినప్పుడు తెల్లగడ్డను కొడతాం కదా, ఆ తెల్లగడ్డ అనేది రాయిలో కొట్టి దాన్ని క్లీన్ చేసే పని ఉండకుండా ఇలా నేను కవర్ మీద కొట్టేసి ఆ కవర్ని అయితే డస్ట్బిన్లో వేసేస్తాను. అందుకని చెప్పి కవర్లు వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. అదే మనం రాయిలో కొట్టామనుకోండి, సో రాయిని మళ్ళీ కడగాలి కదండి, ఆ టైం అనేది వేస్ట్ కదా, అందుకే ఇలా చేస్తాను. ఇక నేను కందిపప్పు పొయ్యి మీద పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసానండి. అలా వేయడం వల్ల మనకు కందిపప్పు అనేది తొందరగా ఉడికిపోతుంది. ఇక అవి ఉడికే లోపల ఈ లోపల అయితే నేను బట్టలు అయితే పెట్టేశానండి. బట్టలు నానుతూ ఉన్నాయి. సో ఇంట్లో అయితే ఎర్రగడ్డలు అయితే లేవండి. మా బుడ్డోడికి అయితే మా పెద్ద అబ్బాయి దగ్గర డబ్బులు ఇచ్చి ఒక ఫైవ్ రూపీస్కి ఎర్రగడ్డలు తెచ్చినానా అంటే పాపము మా వాడైతే ఎర్రగడ్డలు అయితే తెచ్చిచ్చేసాడు. సో ఇందులో నేను ఆయిల్ అయితే వేసానండి. అలా వేయడం వల్ల కందిపప్పు అనేది తొందరగా ఉడుకుతుందని చెప్పేసి అలా యూజ్ అలా అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా నేను కందిపప్పు చారులోకి పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమోటాలు, చింతపండు అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ముందుగా మనకైతే టమోటాలు వేయలేదండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి ఉడికిస్తూ ఉన్నాను. ఇంకా ఈ మూడు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా ఈ లోపల అయితే అన్నం కూడా ఉడికిపోయిందండి. అన్నం అయితే వంచేసాను. మార్నింగే గుడ్లు నానబెట్టేసామనుకోండి, వంటంతా అయిపోయే గుడ్లు బాగా నానిపోతాయండి. అప్పుడైతే మనం బాగా ఉతికేసేయచ్చు. అందుకే నేను ముందుగా నానబెట్టేస్తాను. ఇక నేను అన్నం వంచేసాను. ఇంకా పప్పు ఒక పక్క ఉడుకుతూ ఉంది, ఒక పొయ్యి అయితే ఖాళీ అయింది కదా. సో ఈ లోపల నేను ఇడ్లీ పెడదామని చెప్పేసి ఇంకో పొయ్యి మీద ఇడ్లీ పాత్ర పెట్టానండి. ఇక మూడో పొయ్యి చూసారా, అదైతే పని చేయట్లేదండి. ఎందుకంటే అన్నం పొంగింది, అప్పటి నుంచి అది మండటం లేదండి. ఎవరైనా వస్తే చూపించాలి. సో ఇక నేనైతే ఇడ్లీ చేద్దామని చెప్పేసి ఇడ్లీ పిండి అయితే కలుపుకుంటూ ఉన్నానండి. ఇంతకుముందు గ్యాస్ బిగించే వాళ్ళు ఒకరైతే వచ్చారండి. సో వాళ్ళనైతే పిలిచేసి నేను ఇక్కడ ఆపి చూడమని చెప్పాను. సో జస్ట్ పొంగిన దానికే వాళ్ళైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే అడిగారండి. వద్దులే ఇంకెవరైనా వస్తే చేపించుకుంటాము అని చెప్పేసి నేనైతే వద్దులే అని చెప్పేసి ఆగిపోయాను. సో ఇక్కడ నేను ఇడ్లీలు అయితే పెడుతూ ఉన్నానండి. సో పిల్లలు మా హస్బెండ్ ఎవరైనా కూడా ఇడ్లీలు ఎక్కువగా తింటారు, ఒక్కోసారి దోశలు తింటారు. మనకు ఇడ్లీయే కదండి దోశ కంటే మంచిదని చెప్పేసి నేను ఎక్కువగా ఇడ్లీయే చేస్తూ ఉంటానండి. మా చిన్నోడికి మాత్రం దోశలు అంటే చాలా ఇష్టము. సో ఇక్కడ నేను ఇడ్లీ అయితే పెట్టేస్తాను అన్నమాట. మా హస్బెండ్ కూడా ఇడ్లీయే తింటాడు. సో ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ కూడా అప్పుడప్పుడే లేండి, ఎక్కువగా మా హస్బెండ్ అత్తమ్మ అన్నమే తింటారు, వాళ్ళకి సద్దన్నం అంటేనే ఇష్టం అనమాట. సో ఇంకా మా పిల్లలు అయితే చదువుకుంటూ ఉన్నారు. ఇంకా నేను వంట పని అయితే చేసుకుంటూ ఉన్నాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. అందులో చింతపండు అన్నీ వేసేసాను. ఇంకా పప్పు గుత్తితో అయితే పప్పుని ఎన్నిస్తున్నాను. మా ఊర్లో అయితే మేము ఇలా తిప్పడాన్ని ఎన్నించడం అంటారు, పప్పు గుత్తితో ఎన్నించడం అంటారు. పప్పు గుత్తి కాదులేండి దాని పేరు, మా పల్లెటూరులో ముద్దకాం అన్నమాట. ఈ ముద్దకాంతో ఈ విధంగా పప్పు అయితే ఎన్నిచ్చేసాను. ఎన్నిచ్చేసి ఇంకా దీన్ని తిరగమాత పెట్టాలండి. ఇడ్లీ కూడా మనకైతే ఉడికిపోయింది. ఇంకా మూత పెట్టేసి ఇడ్లీ గిన్నె దించేసి ఇంకా నేను ఒక పక్కన అయితే కడాయి పెట్టేసుకొని అందులో పప్పు అయితే తిరగమాత పెట్టేసానండి. అంటే తాలింపు పెట్టేసాను. పప్పు చారు అన్నమాట. పప్పు కన్నా కూడా పప్పు చారే తింటామండి, ఎందుకంటే మా ఆయనకి పప్పు చారే ఇష్టము. సో ఇక్కడ నేను పల్లీల చట్నీ చేద్దామని చెప్పి మిరపకాయలు ఇంకా దానికి తాలింపు. తాలింపులు చూసారా, ఒక్క బొట్టు కూడా ఆయిల్ లేదు కదా, ఎందుకంటే మా ఆయన ఆయిల్ అసలు తినడండి. మా ఆయన వల్లే నేను ఆయిల్ అయితే వేయడానికి చాలా భయపడతాను. ఇంకా మా అత్తమ్మ అయితే గిన్నెలు అయితే తోముతా ఉందన్నమాట. నేను వాకిలి జిమ్మి కల్లాపు చల్లి వంట అంతా చేసాను. తర్వాత మా అత్తమ్మ లేసింది, పాపం మంచు కదా అని చెప్పేసి ఎనిమిది గంటలకు అయితే లేసింది. ఈ లోపలైతే నేను వంట చేసిన పలు వస్తువులు అన్నీ కూడా పడిపోయాయి అన్నమాట.
అవన్నీ కూడా అత్తమ్మ అయితే ఇక్కడ క్లీన్ చేస్తూ ఉంది. అత్తమ్మ క్లీన్ చేస్తూ ఉంటే నేనైతే ఒక పక్క ఇల్లు కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఇంకా పనులన్నీ కూడా అయిపోయినట్టేనండి. ఇంకా చట్నీ కూడా చేసేసాను. ఇంకా ఇడ్లీ అయితే మా పిల్లలు బ్రష్ చేసుకుని వచ్చేస్తారు చదువుకొని. సో పిల్లలకైతే ఇడ్లీ అయితే పెట్టిస్తూ ఉన్నానండి. మా పిల్లలకి ఇడ్లీ తినడమే ఇష్టము. మా పెద్ద అబ్బాయి వస్తే తప్పకుండా టిఫినే చేస్తానండి. సో వాడికన్నా హాస్టల్కి వెళ్ళిపోయాడు అంటే టిఫిన్ అనేది చాలా వరకు తగ్గించేస్తాను. ఎందుకంటే నేను మా చిన్నోడనండి టిఫిన్స్ తినేది. మా అత్తమ్మ అయితే ఒకే డైలాగ్ కొడుతుందండి, ఏమంటుంది తెలుసా, కూడే నాకు కైలాసం, ఈ టిఫిన్లు గిఫిన్లు మాకొద్దు తల్లో అని చెప్తుంది. సో మా చిన్నోడు నేను తింటాం కానీ ఇంకా మాకిద్దరికి ఏం చేసుకుంటాంలే అని చెప్పేసి టిఫిన్స్ అనేటివి పెద్దగా చేయను. మా హస్బెండ్ కూడా తినడండి. మా హస్బెండ్కి అయితే సద్దన్నం అంటేనే ఇష్టము. సో ఇంకా పిల్లలు అయితే తినేసారు. నేనైతే బ్రష్ చేసుకుంటూ ఇక్కడైతే మన మునగ చెట్టు అనమాట, మన ఇంటి దగ్గరే ఉంది మునగ చెట్టు. సో పప్పుచారులోకి తాలింపు చేద్దామని చెప్పేసి సాటర్డే వ్లాగ్ అండి. సో ఆ రోజు నాన్ వెజ్ ఎగ్ ఏమి తినమనమాట. అందుకే పప్పుచారు అలాగే మునగాకు అనమాట. ఇది మునగాకైతే కోసుకుంటూ ఉన్నాము. సో మునగాకైతే ఫైనల్గా కోసాము. లైట్గా ఇంకా ఆకు కూడా పండిపడిపోయింది. దీన్ని బాగా ఎదులగొట్టి ఆ తర్వాత ఒలుచుకోవాలండి. మునగాకు కోసి పక్కన పెట్టాము. ఇంకా నేనైతే ఇక్కడ మూడు ఇడ్లీ పెట్టుకున్నానండి తిందామని చెప్పేసి. ఇంకా మా అత్తమ్మ అయితే నేను చెప్పాను కదా డైలాగు, కూడే కైలాసం అంటది. అన్నం తిన్న తర్వాత ఒక ఇడ్లీ అయినా తింటది కానివ్వండి, అన్నం తినేక ముందు మాత్రం ఒక్క ఇడ్లీ కూడా తిందో. నేనైతే ఒక మూడు ఇడ్లీలు వేసుకొని అత్తమ్మ అన్నం తింటూ ఉంది. ఇక నేనైతే ఇడ్లీ పెట్టుకొని తింటూ ఉన్నాను. మా అత్తమ్మ అన్నం ఎంత ఇష్టమో నాకు మా చిన్నోడికైతే టిఫిన్స్ అంటే అంత ప్రాణం అన్నమాట. టిఫిన్ అంటేనే చాలా ఇష్టం అండి. సో నేనైతే టిఫిన్ తినేసాను. ఇక్కడ మా ఊర్లో ఇక్కడ గాజులు అవి అమ్మే ఆమె వచ్చిందనమాట. నాకైతే చాలా రోజుల నుంచి రబ్బర్ బ్యాండ్లు ఉన్నాయి కదండి, జడకేసుకునే రబ్బర్ బ్యాండ్లు. సో చాలా రోజులు లేక నేను క్లిప్పే వేసుకుంటున్నానండి కింద. సో ఈ రోజైతే ఆవిడ వచ్చింది, అందుకే వెంటనే మా అత్తమ్మ అయితే ఆపేసింది. ఆపేసే లోపల ఇక్కడైతే నేను నాకు నచ్చిన కలర్స్ ఏంటనేది చూసుకుంటూ ఉన్నాను. ఇంత లోపల మా చెల్లెలు వాళ్ళు కూడా వచ్చేసారండి, లోపల కూడా వెళ్ళిపోయారు. నేను చూసుకోలేదు, వీడియో తీయలేదు. ఇదోండి చూడండి, మా పాప అయితే నన్ను చూసి ఇక్కడికైతే వచ్చేసింది. ఇదిగో మా బుడ్డి పాప హాయ్ చెప్తుంది మీకు. ఇంకా మా చెల్లెలు అయితే వచ్చేసి అక్కడ బట్టల మిషన్ దగ్గరికి అయితే వెళ్ళుందండి, పక్కింటికి అయితే వెళ్ళింది. తను అక్కడి నుంచి జాకెట్స్ అయితే తీసుకొచ్చి మా ఊర్లోనే కుట్టించుకుంటుంది. అందుకే అక్కడ పక్కింటి వాళ్ళ మిషన్ కుట్టి మిషను జాకెట్లు కుడుతూ ఉంటే అక్కడికి వెళ్ళేసి నేను శారీస్ ఇచ్చేసి వస్తానని చెప్పేసి అక్కడికైతే రావటమే ఇంట్లోకి రాకుండా అక్కడికే వెళ్ళిపోయింది అనమాట.
సో తను వచ్చే లోపల నేను మా అత్తమ్మ అయితే ఇక్కడ ఆకైతే వలుస్తూ ఉన్నామండి. మునగాకు మునగాకుని ఎప్పుడైనా సరే నీట్గా క్లీన్ చేయాలండి, ఎందుకంటే వీటికి పురుగులు అయితే ఉంటాయండి. అందుకని చెప్పి చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా, కొంచెం లేట్ అయినా పర్వాలేదు, మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను మాత్రం లేట్ అయినా పర్వాలేదని చెప్పి నిదానంగా నీట్గా వలుస్తూ ఉంటాము. నేను మా అత్తమ్మ అయితే వలుచుకుంటున్నాము. సో ఇది లేట్ అవుతుందని చెప్పేసి వదిలిపెట్టనండి, ఎందుకంటే చాలా అంటే చాలా మంచిది కాబట్టి నేనైతే ఇలాగే చేస్తాను. ఇంకా మొత్తానికి ఆకంతా వలిసేసాము. మా అత్తమ్మ అయితే ఆకునైతే సన్నలు సన్నలుగా తరుగుతూ ఉందండి. ఇంకా నేను బట్టలు పెట్టాను కదండి, ఆ బట్టలు అయితే ఉతకాలి. అత్తమ్మ మాత్రము ఈ లోపల నువ్వు ఉతికేసుకోబో, వీటిని నేను సన్న సన్నలుగా తరిగి పెట్టేస్తాను అని చెప్పింది కత్తిపేటతో. సో నేను ఇంకా మా అత్తమ్మ తరిగే లోపల బట్టలు అయితే ఉతికేసానండి. చాలా ఫాస్ట్గా ఉతికాను, ఎందుకంటే అప్పటికే టైం అయితే పదకొండున్నర పన్నెండు అయితే అయిపోయింది. ఇద్దో అండి మా చెల్లెలు వాళ్ళ కుక్క, అద్దో అండి మా చెల్లెలు అక్కడ ఉంది కదా, చూసారు కదా, ఇదో పాప, అలాగే మా ఊరిని బుడ్డోడు, ఇదిగో మా చెల్లు. సో అన్నం కూడా నిజంగా ఈ కుక్కను చూసి అయితే భయపడిపోయామండి. టామీ ఇది ఇది డాబర్ మ్యాన్ అండి ఈ బ్రీడ్ వచ్చేసి. దీన్ని చూసి మా పిల్లలు ఇద్దరు కూడా కిచెన్లోకి వెళ్ళి షింకే ఎక్కేశారంట. నేనైతే బట్టలు అయితే ఉతుకుతూ ఉన్నాను వాళ్ళు వచ్చినప్పుడు. సో చాలా భయం వేసిపోయిందండి నాకు కూడా. ఇదిగో చూడండి చాలా భయం వేస్తుంది. అప్పటికి నేను దూరం నుంచే వీడియో తీస్తున్నాను. దీన్ని చూడడానికి చాలా భయం వేస్తుందండి, ఎందుకంటే పట్టుకొని పెరిగేస్తుందేమో అనిపించేసింది. వాళ్ళకి మాత్రం బాగా అలవాటు అయిపోయిందండి. నేను ఇంకా మునగాకు తాలింపు చేస్తూ ఉంటే మా చెల్లెలు అయితే నాకు ఇక్కడ వచ్చి హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. మా చెల్లెలు చాలా బాగా చేస్తుందండి వంటలు, చాలా అంటే చాలా బాగా చేస్తుంది. సో ఒకటండి తనకి నాలో ఏంటంటే నేను కూడా చేస్తాను, కానీ అనుకున్న నిమిషంలో ఇది కావాలి అంటే వెంటనే టక టక చేసేస్తుందండి. అంత ఓపిక అన్నమాట వంటల విషయంలో, చాలా బాగా చేస్తుంది. సో ఈరోజు నేను వంట చేస్తూ ఉంటే మా చెల్లెలు అయితే వచ్చి నాకైతే హెల్ప్ చేస్తూ ఉంది. మునగాకు తాలింపు చేయాలి అంటే ఇలా స్టిక్ అయితే ఉండాలండి. ఫైనల్గా నేను మునగాకైతే ఉప్పేసి ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. సో మా చెల్లెలు మాటలు చెప్తూ ఉంటే ఇంకా నేను నవ్వుకుంటూ ఇద్దరం మాట్లాడుకుంటూ ఇక్కడ వంట అయితే చేస్తున్నాను అన్నమాట. మునగాకు ఫ్రై అయితే ఉడికిపోయింది. ఇంకా ఫ్రై అది ఉడికింది కదా, ఇక్కడ నేను మునగాకుని తాలింపు పెడుతున్నాను అన్నమాట. ఆవాలు జీలకర్ర అన్నీ వేసుకొని తెల్లగడ్డ కొట్టి ఇక్కడ నేను తాలింపు అయితే పెడుతూ ఉన్నాను. సో ఇందులో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అది తెల్లగడ్డలు, ధనియాలు, ఎండుమిరపకాయలు, ఈ మూడు మిక్సీకి వేసుకుని పొడి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఇంకా తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా అందరం కూర్చొని మళ్ళీ డాగ్తో అయితే ఆడుకుంటా ఉన్నామండి. చాలా సరదాగా ఉంది. మా చెల్లెలు వాళ్ళు అందరూ వచ్చే లోపల చాలా బాగుంది. ఇక్కడ మా ఊరిలో అయితే మమ్మల్ని డబ్బులు పెరికి పెరికి ప్రాణాలు తీసి మరీ బిస్కెట్లు అయితే తీసుకొచ్చాడు డాగ్ కోసం అని చెప్పాడు. పేరుకు డాగ్ కోసము.
దానికి రెండు బిస్కెట్లే వేశారండి వీళ్ళు. మొత్తం వీళ్ళే తినేస్తున్నాడు, ఈ బుడ్డోడు తినేస్తున్నాడండి. చూశారు కదా, రెండు మాత్రమే వేసాడండి. తర్వాత నువ్వేలే కుక్క పేరు చెప్పుకొని తినేస్తున్నారా మీరంటే నవ్వుకుంటూ ఉన్నారు. సో తర్వాత అయితే పిల్లల ముగ్గురికి అన్నం పెట్టాను. ఇంకా మా పాప అయితే తినలేదండి, మళ్ళీ తింటానని చెప్పింది. వీళ్ళు ముగ్గురికి మాత్రం పెట్టాను. సూపర్గా ఉంది అని చెప్పి వీడియో తీస్తూ ఉంటే వాళ్ళ ముగ్గురు కూడా సూపర్ ఉంది, అట్టుంది ఇట్టుంది అని చెప్పేసి నాకు ముందైతే చెప్తూ ఉన్నారనమాట. పిల్లల ముగ్గురికి పప్పుచారు వేసి మునగాకు తాలింపు పెట్టాను. ఇద్దండి మా చెల్లెలు. ఇంకా మా అత్తమ్మ ఇక్కడ కూర్చో ఉంది. మా చెల్లెలు వాళ్ళ హస్బెండ్ ఫోన్ చేశాడని చెప్పేసి, మా మరిది ఫోన్ చేశాడని చెప్పేసి మాట్లాడడానికి చూస్తూ ఉందనమాట. ఇంకా చెల్లెల్ని అయితే అన్నం వేసుకుని తినేసి నేను మళ్ళీ తింటానని చెప్పి నాకు కూడా వద్దు. ఇంకా ఈ బుడ్డోడు చూసాడా, నాకు చెయ్యి బాగలేదు, నాకు మమ్మీయే పెట్టాలని చెప్పేసి యాక్షన్ చేసి మరి వాళ్ళ అమ్మగారు పెట్టించుకొని తింటూ ఉన్నాడు. సో తర్వాత అయితే నాకు చాలా నచ్చిందన్నమాట ఈరోజు. ఎందుకంటే రోజు అందరం ఫ్యామిలీ అంతా కలిసి ఉన్నప్పుడు ఇలాగే కూర్చొని తినేవాళ్ళమి. ఇప్పుడు పిల్లలు పుట్టి అందరికీ ఒక ఫ్యామిలీ అనేది ఏర్పడే ఏర్పడే లోపల అందరం వేర్లయ్యామన్నమాట ఇప్పుడు. సో ఈరోజు అందరం కలిసి ఇలా కూర్చొని తింటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా మాకు పిల్లలు పుట్టక ముందు తినేవాళ్ళమి. పిల్లలు పుట్టిన తర్వాత ఫ్యామిలీ అనేది పెద్ద అయింది, అందరం అందరం సపరేట్ అయ్యాము. అప్పటి నుంచి కుదరలేదన్నమాట. సో ఇక్కడ నేను బెడ్రూమ్ అంతా క్లీన్ చేస్తూ ఉన్నానండి. మా బుడ్డి పిల్లలు చూడు నేను ఎక్కడ పడిపోతానని కుర్చీ అంతా పట్టుకో ఉన్నారనమాట. ఇల్లంతా కూడా గందరగోళంగా ఉంది. ఒక పక్క మా చెల్లెలు వాళ్ళు వచ్చారు. ఇంకా మా ఆయన అయితే తప్పకుండా నేను వచ్చే లోపల క్లీనింగ్ చేసేసి ఉండాలని చెప్పేసి ఆర్డర్ వేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాక వాళ్ళని వాళ్ళనైతే ఒక పక్క పెట్టేసి ఒక పక్క క్లీన్ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా పిల్లలు చూసారా ఏం చేస్తూ ఉన్నారు, ఈ డాగీతో అయితే ఆడుకుంటూ ఉన్నారనమాట. దానికి బాల్ ఇసిరేస్తే చాలండి, పరిగిస్తూ వచ్చి ఆ బాల్ను అయితే పట్టేసుకుంటుంది. సో పిల్లలైతే చాలా సరదాగా ఉండిందండి ఆ రోజు అయితే నాకు. కానీ నాకే క్షణం తీరిక లేకుండా పని. ఆ రోజంతా నాకు బెడ్రూమ్ ఎట్టుండిందంటే దుమ్ముతో నిండిపోయి మొత్తం అక్కడున్న ఫ్లవర్స్ మొత్తం చిందర బందరగా ఉన్నాయి. మా ఆయన ఇంకా ఆర్డర్ వేసి వెళ్ళిపోయాడు. ఇంకా వచ్చే లోపల ఇంకా నాకు తనులే తనులు అని చెప్పేసి వీళ్ళని ఒక పక్కన పెట్టేసి మొత్తం అయితే క్లీన్ చేసేసి ఈవినింగ్ ఫోర్ అయితే అయిపోయిందండి. అందరం ఎంజాయ్ చేసే లోపల. సో వాళ్ళ హస్బెండ్ అయితే మా మరిది డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. అందుకే వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు అనమాట. దగ్గరే అండి, చాలా దూరం అయితే కాదు, ఒక kilometre one and half kilometre దూరంలో ఉంటుంది. సో మా ఊరికి వీళ్ళు ఉండేది వాకాడులో అన్నమాట, వాకాడికి. సో అక్కడికైతే వీళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇంకా ఈ డాగీతో పాపం దీన్ని పట్టుకొని పాట్లు అనేటివి మామూలుగా లేవు. ఆ పాటలు అంటే పడుకుంటూ వీళ్ళు డాగీని అయితే తీసుకొని బాయ్ అయితే చెప్పేసి వెళ్ళిపోయారన్నమాట. మార్నింగ్ నుంచి ఇంట్లో ఉండేసరికి చాలా హ్యాపీగా ఉండింది. వీళ్ళందరూ వెళ్ళిపోతూ ఉంటే అస్సలు బాగలేదన్నమాట. సో దాన్ని అయితే ఏగులాడుచుకుంటూ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా నేను బెడ్రూమ్ అయితే క్లీన్ చేశాను కదండి, ఎలా చేశాను, ఇప్పుడు ఎలా ఉంది, బిఫోర్ ఎలా ఉండింది అనేది మీకు ఇప్పుడు చూపిస్తాను, మీరు చూసేయచ్చు.
టెండడాం చూసారా, ఇదేనండి మా బెడ్రూము. నాకు ఎలా ఉందో చూసారు కదా, పిచ్చి పిచ్చిగా గందరగోళంగా చిందర బందరగా ఉండింది కదా, అదంతా కూడా మొత్తం క్లీన్ చేశాను. ఆ రోజైతే నాకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్షణం తీరిక లేదండి. ఈ బెడ్రూమ్ క్లీన్ చేయడానికే పట్టింది ఒక టూ త్రీ అవర్స్. తర్వాత పిల్లలతో గడిపాను, తర్వాత వంటలు చేశాను, పిల్లలతో అంతా ఆడుకున్నాను. ఇవన్నీ చేసే లోపల నాకు చాలా టైం అయితే పట్టేసింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంతే అండి వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. మన ఛానల్ని మొదటిసారి కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ చేస్తేనే నా వీడియో, నా ఛానల్ అనేది ఇంకా ఇంకా ముందుకైతే వెళ్తుంది. చూసారు కదా ఎలా ఉంది బెడ్రూమ్ని ఎలా తయారు చేసానో, పిచ్చి పిచ్చి గందరగోళంగా ఉండింది కదా ముందుగా. ఇప్పుడైతే నేను నీట్గా చేసేసానండి. ఇది చేసే లోపల నాకు దోల తీరిందన్నమాట, అలాగైతే ఉండింది. మామూలుగా అయితే ఆ రోజు ఆపేసి ఉండేదాన్ని, కానీ ఇంకా మా ఆయన చెప్పిపోయాడు కదా, చేయలేదంటే ఇంక ఉండలేదు, అందుకే చేసేసానండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Bye bye.